అందరికీ నమస్తే అండి. మీకు ఒక వీడియో వినిపిస్తా. ఆ వీడియో వినిపించిన తర్వాత దాడి చేయాల్సింది ప్రసన్న కుమార్ ఇంటిపైన కాదు, కొట్టాల్సింది ప్రసన్న కుమార్ని అని చెప్పేసి నేను మీరే అంటారు. ఒకసారి ఆ వీడియో ఎంత దారుణంగా ఉందంటే వీళ్ళు ఎదవలంతా కలిసి వైసీపీలోనే ఉన్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. వినిపిస్తాను వినండి.
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు మచ్చలు అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసుకునేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
కాదు, మనిషివా పశువా, నేను ఏ చెప్పించో కొట్టాలి మాకు అర్థం కావట్లా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒకరు ఒక మంచి కుటుంబం నుంచి ముక్కుపచ్చలారని అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసేటోళ్ళంట. ఆయన తొందరపడి ఈ బోరు బావిని పెళ్లి చేసుకున్నాడని మాట్లాడుతున్నారు. మరి ఏమనాలి? మహిళల పట్ల మీకున్న గౌరవం అది. మరి నిన్ను జోడించి కొట్టాలా, చెప్పించి కొట్టాలా? పైగా నీకు అనిల్ కుమార్ యాదవ్ లాంటి వ్యక్తులు మద్దతు. అప్పుడు మాట్లాడేటప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఆ వెనకాతలే కూర్చొని ఉన్నాడు. prasanna Kumar Reddy మాట్లాడుతుంటే అనిల్ కుమార్ యాదవ్ సోఫాలో కూర్చొని మాట్లా ఉన్నాడు. మరి మిమ్మల్ని ఏ చెప్పించి కొట్టాలి అసలు? ఎవడికి యదవనీతులు చెప్పేది మీరు? ఎవడెక్కడా మీరు యదవనీతులు చెప్పేది? ఎంత దారుణా దారుణంగా మాట్లాడింది కాకుండా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా, దాడి చేశారా, మీ ఇంట్లో లేట్ చేస్తున్నారు. ఎవడన్నా అంటే మీ ఇంట్లో వాళ్ళని ఉద్దేశించి ఇప్పుడు బోరు బాబు అని చెప్పేసి అని మీ ఇళ్ళలో ఉన్న వాళ్ళని ఎవరన్నా ఉద్దేశం అంటే మీకు ఎంత బాధ? మీరు మనుషులా పశువులా? నువ్వు అసలు మాజీ ఎమ్మెల్యేవి, ఒక ఎమ్మెల్యేని ఉద్దేశించి మాట్లాడుతున్నావు. పైగా మీ ఫ్యామిలీకి గొప్ప చరిత్ర ఉందంటావు. మా నాన్నగారు మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు, నేను ఆరు సార్లు ఎమ్మెల్యేని చేశాను. ఏంటి ఇలాగే బాబు ఈ మాటలు మాట్లాడుతున్నా ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేసేసావా? ఇది ఓట్లు అడిగేటప్పుడు ఇలాగే అడిగావా? కనీసం నియోజకవర్గంలో ఉన్న మహిళలు మన ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు ఏంటండి? బోరుబావి ఏంటి, ఆ పోల్చడాలు ఏంటి, ఆ వ్యక్తిగత హననం ఏంటి? ఇటు ఎంత నీచంగా మాట్లాడతారా? పైగా దానికి మీ నాయకులంతా మీకు మద్దత. చెప్పులతో కొట్టద్దు మిమ్మల్ని. మీకు ఓడిపోయారు అనేది జీర్ణించుకోపోలే జీర్ణించుకోలేకపోతున్నారండి వాళ్ళకి కూడా. అది కూడా prasanna Kumar Reddy అయితే ఒక మహిళ చేతిలో ఓడిపోయామనే బాధ దహించేస్తుందన్నమాట. ఆ బాధ తట్టుకోలేక ఆ ఆవేశంతో పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు. దయచేసి ఏదైనా ఒక మంచి పిచ్చాసుపత్రి ఉంటే ఆ పిచ్చాసుపత్రిలో జాయిన్ అయిపో, నీకు మంచిది అది. నువ్వు ఇలా మాట్లాడితే మీకు పుట్టగతులు ఉండవు, మీ పార్టీ కనుమరుగైపోద్ది. జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఫోన్ చేసి ఇలాంటి వ్యక్తిని పరామర్శించే ముందు అసలు ఏం మాట్లాడాడు అనేది కనీసం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మా కార్యకర్త చేబ్రోలు కిరణ్ ఏదో అన్నాడని చెప్పేసి గిలగిలగిలు కొట్టేసుకున్నారు. అంతకు మించిన దారుణమైన పదాలు కదా ఇవి.
మరి దీనికి ఎవడో సమర్థ అంటే మీరు సమర్థిస్తున్నారు, ఖండించట్లా. మరి దీనికి ఎవడో మాట్లాడే అంటే ఓన్లీ వైసీపీలో ఉన్న వాళ్ళే మహిళలు, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మహిళలు కాదు. ఆ వైసీపీలో ఉండే మహిళా నాయకురాలు కూడా అమనాభూతిలో మాట్లాడతారు. పైగా ఇక్కడికి వచ్చి కవరింగ్లు. అనిల్ కుమార్ యాదవ్ నిన్న మాట్లాడుతూ ఏకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారును అలాగే ప్రశాంత్ గారు కూడా ఇద్దరు రాజీనామాలు చేసేయాలి సిగ్గుంటే. మరి నువ్వు వెనకాతలు కూర్చోనా, నీకు సిగ్గులేదు? అంత దారుణ దారుణంగా మాట్లాడుతుంటే లెగిసి వయసులో పెద్దోడివి, అటుపక్క ఆవిడ మహిళ, మనం అలా మాట్లాడకూడదు తప్పు అని చెప్పేసి కనీసం చెప్పాల్సిన బాధ్యత నీ పైన లేదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? అంటే ఉండాలి కదా మనకైనా. కానీ అనిల్ కుమార్ యాదవ్ పెద్ద పెద్ద గంగిరెద్దులాగా అరిచేస్తున్నావు, గొర్రెలలాగా పెద్ద పెద్ద కేకలేస్తున్నావు. ఆ కేకలు ఏదో మాట్లాడేటప్పుడు వేసుంటే అప్పుడే ఆపుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా. అంటే వీడియోలు ఏమేమి బయటికి రావులే, ఎవరో మాట్లాడలే, దాడి జరిగింది కదా దాన్ని బూజీగా చూపించేసి అనుకోవచ్చా? అలాగే కదా అనుకున్నారు. మిమ్మల్ని చూస్తా ఉంటే మీ ముఖాన్ని కాండ్రించి ఉమ్మేయాలనిపిస్తుందండి. అందరూ అంతే, వైసీపీలో ఉండే వాళ్ళు అందరూ అంతే. మహిళలు అంటే ఎంత చిన్న చూపు అంటే, గతంలో పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు. ఎవరైనా తెలుగుదేశం మహిళా కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళను ఉద్దేశించి వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి హీనాదిహీనంగా ఫోటోలు మార్పింగ్ చేసి వాళ్ళపైన కథనాలు రాసి స్టోరీలు రాసి నానా రభసరభస చేశారు. ఇవాళ ఓడిపోయేసరికి ఇంక డైరెక్ట్గా కార్యకర్తలు ఎలాగా వాళ్ళపైన కేసులు పెట్టి లోపలేశారు అనుకోండి. మనం నాయకుల హోదాలో ఉన్నాం కదా, ఆల్రెడీ మనం ఆరుసార్లు ఎమ్మెల్యేగా చేసేసాము, మా నాన్నగారు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసేసారు, మన మాజీ మంత్రి పైగా మన దాకా రావులే కేసులు, మనం ఎన్నన్నా మాట్లాడేసారని చెప్పి డైరెక్ట్గా నాయకులే బూతులు మాట్లాడేస్తున్నారండి. ఎంత దారుణంగా మాట్లాడతారు ఎవడైనా సరే. మీ ఇళ్ళలో ఆడవాళ్ళని పోల్చలాగా మీ భార్యనో మీ కూతుర్నో మీ చుట్టాలో మీ పట్టాలనో మీ అమ్మగారినో పోల్చు, ఎలా ఉంటుందో చూడు. ఏం మాటలండి సమాజంలో మీరు. పైగా ఒక ప్రజాప్రతినిధివా, తప్పు కాదు అలా మాట్లాడకూడదుగా. మనం మా బోటోళ్ళ చేత ఎందుకు చెప్పించుకోవడం? ఆరు సార్లు ఎమ్మెల్యే అండి నువ్వు, ఒకటి కాదు రెండు కాదు ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పి నువ్వే చెప్పుకుంటున్నావు కదా. మరి అలాంటి వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానం ఉండొద్దు నీకు? మీకు మీకు ఫ్యామిలీ పరంగా ఏదైనా గొడవలు ఉంటే ఉండొచ్చేమో, అది మాకు తెలియదు. అది మీకు అవన్నీ పక్కన పెట్టేసి బహిరంగంగా ఒక మీటింగ్ పెట్టుకుని ఆవిడ రాజకీయంగా నువ్వు అవినీతులు పిహెచ్డీ చేసావంటే ఆ భాష ఏంటి, నువ్వేంటి, నీ వయసు ఏంటి, అసలు నీ వయసుకి తగ్గ మాటలు మాట్లాడుతున్నావా? సోషల్ మీడియాలో అమ్మనాబుద్ధులు తిడుతున్నాను నేను అసలు. మన వయసు తగ్గ మాటలు మనం మాట్లాడుంటే బ్రహ్మాండంగా ఉండేది. ఎందుకు బుడ్డాగాల్చే చెప్పించుకోవడం దీనికి? పైగా దీనికి జగన్మోహన్ రెడ్డి పరామర్శ, బూతులు బాగా బ్రహ్మాండంగా మాట్లాడావు, ఇంకేమైనా పోల్చావా, బోరుబాబు కాకుండా ఇంకోటి ఏమైనా పోలికలతో ఏమైనా పోల్చావా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పరామర్శ. ఆయనకి అసలు సిగ్గు చేరు ఉండదు, ఆయనకి బూతులు మాట్లాడేవాడే కావాలి. జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే బాగా బూతులు మాట్లాడి మహిళలను ఉద్దేశించి కించపరుస్తూ వాళ్ళని రకరకాలుగా పిచ్చ బూతులు అమనాబూతులు తిట్టేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి అలాంటి వ్యక్తులే కావాలి. వాళ్ళకి మంత్రి పదవి గ్యారంటీ, పార్టీలో ఉన్నతమైన పదవిని తీసుకొచ్చి కట్టబెట్టేస్తాడు. నువ్వు ఎక్కువ బూతులు తిట్టు పదవి పట్టు. అది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు తన నాయకులకి ఇచ్చిన ఆఫర్ అది. నేను చెప్పే మాట కాదు. వసంత కృష్ణప్రసాద్ గారిని అడగండి, ఆ రవిచంద్రారెడ్డిని అడగండి, పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి, అలాగే ఆ డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆయన్ని అడగండి. డైరెక్ట్గా వాళ్ళే చెప్తారు. వాసిరెడ్డి పద్మని అడగండి, ఎవరిని ఎలా తిట్టాలి, ఎవరిని వ్యక్తిగతంగా తిట్టాలి, ఎవరిని ఎవరికి అక్రమ సంబంధాలు అంటగట్టి అంటగట్టేసి మనం తిట్టాలి అనేది డైరెక్ట్గా వాళ్ళే ఒక స్క్రిప్ట్ ఇస్తారండి. ఆ స్క్రిప్ట్ మేము చదివాడే, అందులో మా పాత్ర ఏమీ లేదని వాసిరెడ్డి పద్మ లాంటి వ్యక్తులు అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఈ మధ్యకాలంలో పార్టీ నుంచి బయటకు వచ్చి మహిళలు అంటే జగన్మోహన్ రెడ్డికి అంత విలువ మాట, అంత విలువ ఇస్తాడు మహిళలకి. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు అందరికీ చెప్పేస్తారు, మేము అలాగా మేము ఇలాగా. ఆ రోజా లాంటి వ్యక్తులు అయితే మామూలుగా యాక్టింగ్ చేయరు. ఇంకా ఏమమ్మా రోజా ఏమైపోయావు, ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు కదా, కనీసం వచ్చి స్పందించు, సాటి మహిళ కదా, మనం పెద్ద పెద్ద కీచుకుంతులు వేసి నడిచేస్తాం కదా, డ్యాన్సులు వేస్తాం కదా, వచ్చేసి రోడ్డు మీద తైతక్కలాడేస్తాం మనం అటు ఇటు అటు ఇటు ఇటు. కనీసం వచ్చి ఒక్కడంటే ఒకడు ఇది తప్పు అని ఖండించకపోక మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అలాంటి వ్యక్తి ఇంటిపైన దాడి చేస్తారా, అద్దాలు పగల కొడతారా, కార్లు తిరగేస్తారా? ఆయన దోమేయాలి ముందు, చేపలను దోమినట్టు ప్రసన్న కుమార్ రెడ్డిని దోమేయాలి. తోమద్దు. మనిషిగా మాట్లాడా, పశువు కంటే హీనంగా మాట్లాడాడు. అలాంటి వ్యక్తిని మీరు సమర్థించడమా? మీ పార్టీకి ఆల్మోస్ట్ సమాధి కట్టేసినట్టే. ఇలాంటి వ్యక్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నీకు నీ పార్టీకి సమాధి కట్టేశారు జగన్మోహన్ రెడ్డి. ఇంక నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు ఎప్పట్లో కోలుకోలేవు, గుర్తుపెట్టుకో బాగా. మళ్ళీ అధికారం అన్నది మీకు కళ, మీరు వాడే భాష ఆ పదజాలం మీరు మార్చుకోకపోతే ఇరవై తొమ్మిది దేవుడు ఎరుగు, ముప్పై నాలుగు కూడా నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వలేవు. నీ జీవితంలో నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వలేవు. ఇలాగే మీ నాయకులు మాట్లాడితే నీ జీవితంలో నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వలేవు. నువ్వు వాళ్ళని ప్రోత్సహించావంటే నీకు నిజంగా సిగ్గు శరం లాంటిది ఏదైనా ఉంటే కనుక ముందు నువ్వు బాధ్యత వహించి పార్టీ నుంచి సస్పెండ్ చేయి. సస్పెండ్ చేసిన తర్వాత నువ్వేం మాట్లాడతావో మాట్లాడు. లేదంటే నేను పరామర్శకు వెళ్తానంటే మరీ మంచిది, ఎల్లు, మాకు ఓ క్లారిటీ ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించేది ఇలాంటి వ్యక్తులనేరా, గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని, బెట్టింగ్లో బెట్టింగ్లు వేసి వాళ్ళని, తర్వాత మహిళలను ఉద్దేశించి అమ్మనాబూతులు తిట్టే వ్యక్తుల్ని. సో జగన్మోహన్ రెడ్డి కావాల్సింది ఇలాంటి వ్యక్తులు అని చెప్పేసి అని మేము కూడా ప్రజలకు చెప్పడానికి బాగుంటుంది. ఇల్లు వెళ్తావు కదా.